Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మనమైతే ఈజీగా మన ఇంట్లోనే మన పంజాబీ డ్రెస్ని ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఒక త్రీ మెజర్మెంట్స్ తెలిస్తే చాలు మన పంజాబీ డ్రెస్ని మనమే ఇంట్లోనే ఆ మెజర్మెంట్స్ ఏందో, అవి ఎంత హైట్లో మనం మార్క్ చేసుకోవాలో అవన్నీ మనం ఈ వీడియోలో చూసుకుందాము. అయితే ఫస్ట్ లెంత్ మార్క్ చేసుకోవాలి. దీనికి పంజాబీ డ్రెస్ లెంత్ థర్టీ నైన్. అయితే ఇది నేను లైనింగ్ కట్ చేస్తున్నాను కాబట్టి ఒక టూ ఇంచెస్ తక్కువ పెట్టుకొని కట్ చేసుకున్నా. అంతకంటే ముందు ఇక్కడ చివర్లో ఈక్వల్గా ఉండేటట్లు మార్క్ చేసుకుంటున్నా. కట్ చేసుకుందాం ఈక్వల్గా ఉండేటట్లు. అలాగే ఎప్పుడు లైనింగ్ని ఫోర్ ఫోల్డ్ మీద వేసుకున్నాం కదా, ఇట్లా ఫుల్గా వేసుకోవాకండి. అలా వేసుకుంటే మనకి లైనింగ్ అనేది వేస్ట్ అయిపోయింది. ఇట్లాగా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకున్నామంటే చక్కగా ఇది మనం మిగతా క్లాత్ని ఫాల్గా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అలా అయినా మనకి యూజ్ అయ్యింది, కాటన్ ఫ్యాబ్రికే కాబట్టి. దీంతో మనకి ఈజీగా ఒక ఫాల్ వచ్చే రెడీ అయిపోయింది. ఇలా మనం లైనింగ్ని వేస్ట్ చేసుకోకుండా డ్రెస్కి స్టి కటింగ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఫస్ట్ లెంత్ మార్క్ చేసుకుందాం. ఈ డ్రెస్కి థర్టీ సెవెన్కి మనం మార్క్ చేసుకుంటున్నాం. పైన టాప్ లెంత్ థర్టీ నైన్ అయితే మనం లైనింగ్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి టూ ఇంచెస్ తగ్గించుకొని థర్టీ సెవెన్కి మార్క్ చేసుకుంటున్నాం. ఈక్వల్గా రెండు వైపులా ఈక్వల్గా రావడానికి రెండు వైపులా మార్క్ చేసుకుందాము. మార్క్ చేసుకొని స్కేల్తో ఈక్వల్గా గీత గీసుకుందాం. త్రీ మెజర్మెంట్స్ అని చెప్పాను కదండి, అవన్నీ ఇప్పుడు మనం ఏ ఏ హైట్లో మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ చెస్ట్ లూజ్, అది మనం సిక్స్ అండ్ హాఫ్లో మెజర్ చేసుకోవాలి. ఇంకొకటి వేస్ట్ లూజ్, అది ఫోర్టీన్. ఇంకొకటి హిప్ లూజ్, అది ట్వంటీ. ఈ త్రీ మెజర్మెంట్స్ ఉంటే చాలు, మనం మన డ్రెస్ని ఈజీగా మనమే ఇంట్లో స్టిచ్ చేసుకోవచ్చు.
చెస్ట్ లూజ్ ఫార్టీ టూ ఇచ్చే ఉందండి వీళ్ళది. ఈ ఫార్టీ టూని మనం ఫోర్తో డివైడ్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. ఇక్కడ చెస్ట్ లూజ్ ఫార్టీ టూ ఉంది కాబట్టి దాన్ని ఫోర్తో డివైడ్ చేస్తే టెన్ అండ్ హాఫ్ వచ్చింది. మనం టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. అలాగే వేస్ట్ లూజు ఫార్టీ ఉంది, ఫోర్తో డివైడ్ చేస్తే టెన్ వస్తుంది కాబట్టి ఇక్కడ టెన్కి మార్క్ చేసుకుందాం. అలాగే హిప్ లూజు ఫార్టీ సిక్స్ ఉంది, ఫోర్తో డివైడ్ చేస్తే మనకి లెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. లెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకుందాం. ఇక్కడ eleven half eleven and half ఉంది కాబట్టి కింద బాటంలో వన్ ఇంచ్ కలుపుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. అయితే ఈ స్కేల్తో మనం వీటిని అన్నిటినీ కలుపుకుందాం. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకుందాం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ స్కేల్ని ఇటు తిప్పుకొని మార్క్ చేసుకుందాం. మనకు మార్జిన్ కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇక్కడ కట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి వన్ ఇంచే పెట్టుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం నెక్ షోల్డర్ మార్క్ చేసుకుందాం. ఇదైతే పెద్ద సైజు డ్రెస్సే కాబట్టి సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకోవచ్చు. వీళ్ళకి షో షోల్డర్స్ జారే ప్రాబ్లం ఉంది కాబట్టి ఐదు ఐదు ముప్పావుకి నేను మార్క్ చేసుకుంటున్నా. దాంట్లో త్రీ ఇంచెస్ షోల్డర్కి వదిలేస్తున్నా.
రెండు ముప్పావు నెక్ కోసం మార్క్ చేసుకోవాలండి. త్రీ ఇంచెస్ షోల్డర్స్కి, రెండు ముప్పావు నెక్కి.
హాఫ్కి మార్క్ చేసుకుంటున్నామండి. వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని ఇది ఆర్మ్ హోల్ స్కేల్. ఇది ఎక్కడ ఈ tailoring షాప్లో అడిగినా కానీ ఇస్తారు. ఈ ఆర్మ్ హోల్ స్కేల్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని ఈ ఈ మూడు బేస్ చేసుకొని మనం గీత గీసుకుందాం. ఇలా దీంతో యూజ్ చేయడం వల్ల మనకి చంకలో పట్టేయడం అట్లాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా వస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. అయితే ఇది ఒకసారి ఎంత వచ్చిందో మనం మెజర్ చేసుకుందాం. ఎందువల్ల అంటే మనం హ్యాండ్స్ మనకి హ్యాండ్ కటింగ్ చేసుకోవడం అనేది ఈజీ అయ్యిద్ది, ఎక్కువ తక్కువ అవ్వకుండా పట్టేయకుండా నీట్గా వస్తుంది. టెన్ టెన్ ఇంచెస్ వచ్చింది. అయితే ఇప్పుడు మార్క్ చేసిన విధంగా మనం కట్ చేసుకుందాం. నేను ఇక్కడైతే నెక్ ఏమి కటింగ్ చేయట్లేదు కటింగ్ చేయలేదండి. ఆల్రెడీ డ్రెస్కి నెక్ ఇచ్చేసారు, అందువల్ల నేను ఈ నెక్ అయితే ఏమి కట్ చేయట్లేదు. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు వేరుగా చేసేసి మనం బ్యాక్ పార్ట్ని నెక్ మార్క్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ అండి, ఇది రెండు బావుకి మనం తీసుకున్నాం కదా నెక్ నెక్ వెడల్పు నెక్ వెడల్పు రెండు బావుకి మార్క్ చేసుకుంటున్నామండి. అలాగే పొడవు పొడవు వచ్చి సెవెన్కి తీసుకుంటున్నా. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందా లేదా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకే, దీంతో మార్క్ చేసుకుందాం ఆర్మ్ హోల్ స్కేల్తో. అప్పుడు రౌండ్ నీట్గా చక్కగా వస్తుంది, ఎక్కడా వంకలు లేకుండా.
బ్యాక్ నెక్ కట్ చేసుకుందామండి. ఈ మార్క్ చేసిన దగ్గర మనం కత్తెరతో మార్క్ చేసుకుందాం, ఎందుకంటే స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి గుర్తుగా ఉంటుంది ఇది చెస్ట్ లూజు అని. అలాగే వేస్ట్ లూజ్ దగ్గర, హిప్ లూజ్ దగ్గర, అలాగే హ్యాండ్స్ దగ్గర, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఇవన్నీ గుర్తుగా ఉంటుంది కటింగ్ పెట్టుకుంటే. చంక రౌండ్ మనకి టెన్ వచ్చింది కదండి, దాంట్లో వన్ ఇంచ్ తగ్గించుకొని నైన్కి మార్క్ చేసుకోవాలన్నమాట మనం హ్యాండ్ కటింగ్ చేసుకునేటప్పుడు. అప్పుడు మనకి కరెక్ట్గా హెచ్చులు తగ్గులు రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ హైట్ వచ్చి సిక్స్ ఇంచెస్ అయితే మనకి మార్జిన్ కోసం పైన పైన కింద ఖర్చుల కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాం. సెవెన్ సెవెన్కి మార్క్ చేసుకుంటున్నాం. ఇలా సెవెన్కి మార్క్ చేసుకొని, ఇది పెద్ద సైజు డ్రెస్సే కాబట్టి హ్యాండ్ డౌన్ వచ్చి త్రీ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటున్నాం. హ్యాండ్ లూజ్ వచ్చి సిక్స్. మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి టూ ఇంచెస్కి ఖర్చు కోసం తీసుకున్నాం కదండి, అలాగే ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకుంటున్నాం. ఇక్కడ హ్యాండ్కి కూడా టూ ఇంచెస్ తీసుకుంటున్నాం. ఈ లైన్స్ కలుపుకుందాం. ఇప్పుడు హ్యాండ్ షేప్ డ్రా చేసుకుందాం కోసం ఇక్కడ నుంచి మనం టూ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని ఈ లైన్స్ని కలుపుకుందాం. హ్యాండ్ షేప్ కోసం వన్ ఇంచ్కి ఏ సైజు వరకైనా వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా చిన్నగా డాట్లు ఇచ్చుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక టక్ టక్స్ ఇచ్చుకోవాలి. ఇవి టక్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్ అప్పుడు కొంచెం ఈజీ అయిపోయిద్ది స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇక్కడ హ్యాండ్ లూజు, అలాగే ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్కి వన్ సైడ్ లో లోతు తీసుకుందాం. ఇక్కడ నుంచి ఏ సైజ్ వరకైనా వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని సెంటర్ దగ్గర ఇలా డాట్ పెట్టి ఇది లోతు తీసుకోవడానికండి. ఇలా లోతు తీసుకుంటే మనకు చక్కగా ముడతలు రాకుండా ఉంటాయి. సన్ సన్నగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచ్ పెట్టుకోవాలి. ముప్పావు ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు డాట్స్ పెట్టుకుందాం. ఇక్కడ నుంచి కలుపుకుందాం. ఇలా చంకలో లోతు తీసేసుకుందాం. ఎడ్జ్ దాకా వెళ్ళకూడదండి, ఇక్కడే కట్ చేసేసుకోవాలి. మనకి లోతు తీసుకున్న వైపు గుర్తుగా టక్స్ పెట్టుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందామండి. ఇలా మెయిన్ క్లాత్కి నెక్ డిజైన్ వచ్చినప్పుడు మనం ఫ్రంట్ ఒకసారి బ్యాక్ ఒకసారి కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ కట్ చేసుకుందాం.
చక్కగా నీట్గా ఇట్లా అనుకొని లైనింగ్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ టూ ఇంచెస్ ఎక్కువ ఉండాలి కాబట్టి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఇప్పుడైతే మార్క్ చేసుకున్నట్లు కట్ చేసుకుందాం. కట్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎగస్ట్రా ఉండేటట్లు కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందామండి. డిజైన్ వచ్చింది కాబట్టి రెండు వేరే వేరేగా కట్ చేసుకోవాలి. ఒకవేళ డిజైన్ రాకపోతే రెండు ఫోర్ ఫోల్డింగ్ మీద వేసి కట్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందామండి.
బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్. కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ చూద్దాం.
ఇదండి పంజాబీ డ్రెస్ కటింగ్. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలాగో చూసేద్దాం. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Support చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.